హలో అండి అందరికీ, welcome back to my channel. Name అయితే ఛానల్ నేమ్ అయితే మార్చానండి. నాకెందుకో ఛానల్ నేమ్ అస్సలు సెట్ అవ్వట్లేదు, అందుకని చెప్పేసి ఇంకా ఫైనల్గా వచ్చేసి నా పేరే పెట్టేసుకున్నాను, ప్రియాంక టాక్స్ అని పెట్టుకున్నాను. ఓకేనా? Welcome back to my channel Priyanka talks అండి. ఇప్పుడు వెదర్ చూడండి, ఎంత వర్షం వచ్చేటట్టు అయితే అట్లా మబ్బు పట్టింది బాగా. అండ్ ఈ వెదర్లో అయితే మంచి మంచిగా వేడి వేడి బజ్జీలు కానీ, గారెలు కానీ, పకోడీ కానీ చేసుకోవాలని ఉంటుంది. కానీ ఇంకా నా ఒక్కదాని కోసం ఎందుకని నేను చేసుకోలేదండి. మా హస్బెండ్ కూడా లేరు కదా, అందుకని చెప్పేసి అలా ఏం చేసుకోలేదు. ఇంకా పనంతా అయిపోయిందండి, ఫ్రెష్ అప్ అయ్యాను. అయిపోయి ఇంకా ఇవి వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ బ్యాగ్స్ ఐడియా ఉంటుంది కదండి. ఈ మధ్య అందరూ ఫంక్షన్స్ కానీ, మ్యారేజెస్ కానీ, చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తారు కదా బ్యాగ్స్. ఆ బ్యాగ్స్ అయితే నేను తయారు చేస్తానండి. అంటే నేను ఒక అమ్మాయి దగ్గర, మా ఓనర్ వాళ్ళ కోడల దగ్గర అమ్మాయి చేస్తుంది వర్క్. అయితే అమ్మాయి దగ్గర నేర్చుకొని తీసుకొని ఈ వర్క్ అయితే నేను చేసుకుంటున్నాను. వచ్చేసి ఇంకా అలా చేసుకుంటున్నానండి. అవైతే ఇప్పుడు నేను ప్యాక్ చేయాలి, బ్యాగ్స్ అయితే చేయాలి. ఇంకా చూడండి, కిచెన్ అయితే మొత్తం కడిగి నీట్గా పెట్టేసుకున్నాను. వర్క్ అయిపోయింది కిచెన్లో వర్క్ అయితే. ఇంకా మా చిన్నోడిని చూపిస్తా చూడండి, నిద్రపోతున్నాడు. వాడు పడుకున్నాడు కాబట్టి నేను ఆ షీట్స్ అయితే చేసుకుందామని అక్కడ రెడీగా పెట్టుకున్నానండి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి రెడీగా ఉన్నాను. ఇంకా తనైతే పడుకున్నాడు, ఇంకా లేవలేదు. ఆ లోపు ఇంకా షీట్స్ చేసుకుందామని చెప్పేసి ఇంకా రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడ థ్రెడ్స్ అవన్నీ పెట్టుకున్నాను. ఇంకా డోర్ అయితే ఓపెన్ చేశానండి. వాడు మెలకుగా ఉంటే మాత్రం డోర్ ఎప్పుడూ క్లోజ్గానే ఉండాలి, ఎందుకంటే వెళ్ళిపోతాడండి. అక్కడ గ్రిల్స్ వైపు గ్యాప్ ఉంటుంది కదా, అటువైపు వెళ్ళిపోతాడని చెప్పేసి డోర్ అయితే క్లోజ్ చేస్తాను. ఇంక ఇప్పుడు పడుకున్నాడు కాబట్టి డోర్ అయితే ఓపెన్ చేసేసుకొని ఇంకా నేను జడ వేసుకొని, ఇంకా నాకైతే పిచ్చి కమ్మలు అంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి 4 ఇయర్స్ అవుతుంది పెట్టుకొని కూడా. అందుకని ఇంకా ఆ గోల్డ్వి తీసాను, అవి మమ్మీ వాళ్ళు చేపించినవి పెళ్ళికి ముందు. అవి తీసేసి ఒక్కసారి పెట్టుకుందామని చెప్పేసి ఇవి మా పిన్ని ఇప్పించారు అప్పుడు అయితే నాకు. అవి పెట్టుకున్నానండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేసేయండి. అండ్ ఇంకా రెడీ అయిపోయి ప్యాక్ ఇవి ఆల్రెడీ ఇవైతే గమ్ పెట్టి పక్కన పెట్టేశానండి. యాక్చువల్గా షీట్స్ ఎలా ఉంటాయంటే ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, ఇలా ఉంటాయి షీట్స్. ఒకే రకంగా ఉండవు, చాలా టైప్స్ ఉంటాయి ఇందులో కూడా. ఇప్పుడు నేను చేసేవైతే ఇప్పుడు ఈ షీట్స్ చేస్తున్నాను. ఇలా ఉన్న షీట్స్ని మనం బ్యాగ్గా కన్వర్ట్ చేయాలి. చూడండి, ఇప్పుడు అవైతే నేను కొన్ని అయితే గమ్ పెట్టి పక్కన పెట్టేసుకున్నాను, ఎందుకంటే గమ్ ఆరిపోతేనే అవి బాగా స్టిఫ్గా ఉంటాయండి.
చూడండి, ఇవి షీట్స్. వీటిని మనకు కట్టింగ్స్ అయితే ఆల్రెడీ అందులోనే వస్తాయి. ఎలా ఫోల్డ్ చేయాలనేవి లైన్స్ అయితే మనకి మార్క్ చూపిస్తాయి. మనం ఏమీ సొంతంగా చేయాల్సిన అవసరం లేదు. అలా మార్క్ పైన మనం ఫోల్డ్ చేసేసి, ఫోల్డింగ్స్ చేసేసి రెడీ చేయడమే, అంతేనండి. చాలా సింపుల్గా ఉంటుంది. నేనైతే ఒక 1 వీక్లో అయితే పర్ఫెక్ట్గా నేర్చుకున్నాను. స్టార్టింగ్లో అయితే అసలు అర్థం కాలేదు. ఒక 1 వీక్లో అయితే పర్ఫెక్ట్గా నేర్చుకున్నానండి. ఇంక ఇవి వచ్చేసి గమ్మ, బ్రష్ అండి. ఇవి కూడా వాళ్ళే మొత్తం ప్రొవైడ్ చేసేది, వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మ్యానుఫ్యాక్చరింగ్ బిజినెస్ చేసే వాళ్ళే. ఈ బ్రష్ కానీ గమ్ కానీ మొత్తం వాళ్ళే ఇచ్చేస్తారు. థ్రెడ్స్ కానీ కేవలం మనం వర్క్ చేసి ఇవ్వడం మాత్రమే, అంతేనండి, ఇంకేం ఉండదు. మొత్తం మెటీరియల్ అంతా వాళ్ళే ఇస్తారు. ఇంకా మనం జస్ట్ నీట్గా వర్క్ ఫినిష్ చేసి ఇవ్వాలి. ఎప్పుడు ఇవ్వమంటే అప్పుడు ఇచ్చేటట్టు ఉండాలి మనము. అట్లా నేను నేర్చుకున్నాను. ఈ మధ్య ఒక 1 మంత్ అయితే అవుతుంది నేను నేర్చుకొని కూడా. పర్వాలేదు, కొంచెం పర్ఫెక్ట్గా బాగానే చేస్తున్నానండి. అందుకనే నాకు ఆ అమ్మాయి ద్వారా నాకు ఈ వర్క్ అయితే దొరికింది. ఆ అమ్మాయికి అయితే చాలా thanks చెప్పుకోవాలి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేనైతే, ఇంట్లో ఉండి ఏదైనా చేయాలి, ఏదైనా చేసుకోవాలి, ఖాళీగా ఉంటే ఏమొస్తుంది, ఇప్పుడైతే పిల్లల్ని పెట్టుకొని బయటకైతే వెళ్ళే అవకాశం లేదు అని చాలా వెయిట్ చేశానండి. కానీ నాకు ఇంకా ఇల్లు మారిన తర్వాత ఇంకా ఇక్కడికి వచ్చేసాక పెద్ద బాబుది అయితే స్కూల్ కోసం అని చెప్పేసి ఇల్లు అయితే షిఫ్ట్ అయ్యాము. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ అమ్మాయి ద్వారా నాకైతే ఈ వర్క్ అయితే దొరికిందండి. నేనైతే చాలా హ్యాపీ. ఎంతో కొంత చేసుకుంటున్నాను. ఒక 50 to 100 sheets అయితే చేస్తాను డైలీ. అలా నాకు ఎంత వీలైతే అన్ని చేసుకుంటానండి. ఇంక ఇక్కడ చూడండి ఫోల్డింగ్ ఎలా చేస్తానో. ఈ షీట్స్కి మనకు లైన్స్ ఇస్తారు. ఆ లైన్స్కి మనం కరెక్ట్గా ఫోల్డ్ చేయాలి. చూస్తున్నారు కదా, ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఆ ఫోల్డ్ చేసిన ఈ లైన్ పెద్దగా ఉన్న లైన్లో మనం గమ్ పెట్టేసేయాలండి. ఇలా గమ్ పెట్టేసుకొని అంటించేసేయడమే. చాలా ఈజీగా ఉంటుంది. ఇలా నేను చేస్తూ ఉంటాను. అట్లా అనేసి ఆ అమ్మాయి ద్వారా నేనైతే చేసుకుంటున్నానండి. ఇంకెందుకు అంటే ఇప్పుడే బయటికి వెళ్ళి ఇప్పుడు జాబ్ చేసే అంత అవకాశం నాకు లేదు. అందుకని చెప్పేసి ఇలా చేసుకోవడం బెటర్ అని, పిల్లల్ని చూసుకున్నట్టు ఉంటుంది, ఖాళీ టైంలో ఏదైనా వర్క్ చేసుకున్నట్టు ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియో అయితే ఇంకా మీకు కూడా షేర్ చేద్దాము. నేను ఆఫ్టర్ పని అయిపోయిన తర్వాత ఏం చేస్తాను అనేది ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. ఇంకా వచ్చేసి ఇలా గమ్ పెట్టేసుకొని, ఇట్లా చూస్తున్నారు కదా, గమ్ పెట్టేసుకొని ఈ సైడ్స్ కార్నర్స్ వచ్చేసి అంటించేసేయాలి, అంతేనండి. మొత్తం లైన్స్ అన్నీ మనము స్టిఫ్గా రఫ్ చేసేయాలి. స్టిఫ్గా చేసేసి దానిపైన ఒక బుక్ కానీ ఏదైనా వెయిట్ పెట్టాలి. ఇంకా మన కాళ్ళ వెయిట్ పెట్టేస్తే ఏమైందంటే స్టిఫ్గా ఉంటాయి షీట్స్ అనేవి, మంచి నీట్గా వస్తాయి ఫోల్డింగ్. బ్యాగ్స్ కూడా చాలా ఫినిషింగ్ చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో నేను ఎలా వస్తాయి బ్యాగ్స్ అనేవి. ఇంక ఇలా ఫోల్డింగ్ మాత్రమే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంక చూడండి, ఇక్కడ బుక్ అయితే ఒకటి పెట్టుకున్నాను పక్కన. ఇంకా అది వెయిట్ పెట్టేస్తాను. వెయిట్ పెడితే ఏమవుతుందంటే గమ్ అనేది నీట్గా అతుక్కుంటుంది అండ్ ఫోల్డ్ కూడా నీట్గా వస్తుంది. ఇలా చేస్తానండి. ఇంకా మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంక ఇలా మొత్తం చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే సెకండ్ స్టెప్ ఫోల్డింగ్ అండి. సైడ్స్ మనకి లైన్స్ అయితే కనిపిస్తాయి. ఆ లైన్స్ పైననే మనం ఫోల్డ్ చేసేసి ఫినిషింగ్ ఫోల్డింగ్ కూడా చేసేసేయాలి. లాస్ట్లో థర్డ్ స్టెప్ వచ్చేసి మనం ఫైనల్ గమ్ అయితే పెట్టేస్తాము. ఇప్పుడు జస్ట్ మాత్రం ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఫోల్డింగ్స్ చేసి మొత్తం నీట్గా పక్కకు పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక 2 ఫోల్డింగ్స్ చేశానో లేదో మా బాబు అయితే లేచాడు, చిన్నోడు. చూడండి, ఇట్లయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూస్తాను చూడండి, దగ్గర నుండి ఇట్లా ఫోల్డింగ్స్ అవుతాయి. సైడ్ ఫోల్డింగ్స్ ఇవి చూస్తున్నారు కదా. ఇలా చేసేసుకొని మళ్ళీ స్టార్టింగ్లో మనం ఇట్లా పైన ఫోల్డింగ్ ఉంటుంది, ఫినిషింగ్ ఫోల్డింగ్ ఉంటుంది. ఆ ఫినిషింగ్ ఫోల్డింగ్ కూడా చేస్తే మనకి బ్యాగ్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇంక ఇక్కడ చూడండి, ఫైనల్ ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఇదే లాస్ట్ ఫోల్డింగ్. గమ్ అక్కడే పెట్టేసేయాలి. బాటమ్ అనమాట, బాటమ్ ఫోల్డింగ్ ఇట్లా ఫోల్డ్ చేసేసి గమ్ పెట్టేస్తే బ్యాగ్ రెడీ అయిపోతుంది. అండ్ ఫైనల్గా థ్రెడ్స్ పెట్టేసుకుంటే ఫినిషింగ్ అయిపోతుందండి. అంతే, చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. నాకు అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు చేసుకుంటున్నానండి. ఇంక చూడండి, ఇలా ఉంటుంది ఫోల్డ్. ఆ సైడ్ కార్నర్స్ మనము గమ్ పెట్టాలి. సైడ్స్లో పెట్టేసి క్లోజ్ చేసేయాలి, అంతేనండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా నేను ఈ రెండు చేసినాను, అంతేనండి. ఇంకా అసలు సగం పనులనే మా చిన్న బాబు అయితే లేచాడు. చూపిస్తానండి ఎట్లా చూస్తున్నాడో, ఎట్లా పడుకున్నాడు ఆయన చూడండి, చూపిస్తాను. అదిగో లేచాడండి. లేచి ఇంకా ఎత్తుకున్నాను. స్నానం చేయలేదు, ఏం చేయలేదు. ఆయనకి స్నానం చేయించే టైంలో నిద్ర వచ్చేసిందండి. ఇంకా పడుకున్నాడు, ఒక 2 అవర్స్ పడుకున్నాడు. 12:30 అయింది మేబీ ఆయన లేచేసరికి. ఇంకా మా చిన్నోడికి మళ్ళీ స్నానం చేయించుకొని తినిపించుకొని మళ్ళీ ఇంకా నేను 3 o'clock అయితే స్కూల్కి అయితే వెళ్ళాలి. స్కూల్కి వెళ్ళిన తర్వాత కూడా తొందరగా ఏం రారు.
వాళ్ళు ఇంకా ఒక గంట ఆడుకొని మాత్రం వస్తారు ఇద్దరు. ఇక్కడ నేను హాయ్ చెప్పమంటున్నాను, హాయ్ చెప్పమంటే చెప్పట్లేదు. కెమెరా ఆన్ చేశాను కదా, ఇంకా అట్లా చూస్తున్నాడు. వీడియో ఆన్ చేస్తే చాలు సెల్ వైపు బాగా చూస్తాడు. చూడండి ఎట్లా చూస్తున్నాడో, అబ్జర్వ్ చేస్తాడు. అక్కడ ఏం వస్తుంది, నా ఫేస్ నాకే కనిపిస్తుంది అన్నట్టు చూస్తాడు. ఇంకా ఎలా అండి ఇదే వీడియో అయితే వ్లాగ్ వచ్చేసి ఇంకా ఈ రోజుకి ఇదే వ్లాగ్ అండి. అండ్ నేను రొటీన్గా వర్క్ అయిపోయిన తర్వాత, ఇంట్లో పని అయిపోయిన తర్వాత ఏం వర్క్ చేస్తాననేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఒక లైక్ ఇస్తే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా, మోటివేషన్గా ఉంటుంది. సపోర్ట్ చేయండి నచ్చిన వాళ్ళు. అండ్ ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you అండి, thank you so much. ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంకా ఇక్కడ చూడండి, మా వాడు ఇంకా అరగంట దాకా దిగడు ఒళ్ళో కూర్చొని. అరగంట కూర్చొని మొత్తం వంప మొత్తం వదిలిన దాకా లేస్తాడు. ఇంకా నేను సెల్ఫ్ వీడియో తీస్తున్నానండి, సెల్ఫ్గా పట్టుకొని హ్యాండ్ తోటి పట్టుకొని వీడియో తీస్తున్నాను. ఇంకా ట్రైపాడ్ చూడండి, అసలు ఫోన్ వెయిటే మోయట్లేదు. నా రింగ్ లైట్ అయితే అది విరిగిపోయింది. నేనైతే అమెజాన్లో తీసుకున్నానండి, 380 ఎంతో పడింది. ఇంకా నెక్స్ట్ మళ్ళీ కొత్తది తీసుకోవాలనుకుంటున్నాను. అంటే ఇప్పుడు తీసుకోను, కొంచెం ప్లాన్ చేస్తున్నాను తీసుకోవాలని. ఇంకా బై హ్యాండ్ వీడియో తీసేసి మొత్తం ఇంకా నేను వీడియో మామూలుగానే షూట్ చేసుకొని పెట్టానండి. యాక్చువల్గా ఇది ట్యూస్డే వ్లాగ్, ఇంకా అప్లోడ్ చేయడం కుదరలేదు. ఇంకా ఈరోజు మాత్రం అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగా. ఎడిటింగ్ చేసుకొని ఇంకా నేను ఒక 1 అవర్ పడుకొని తనకి స్నానం చేయించి అంతా రెడీ చేసుకొని ఒక 1 అవర్ రెస్ట్ తీసేసుకొని ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వెళ్తానండి. ఇంకా ఈరోజుకి వ్లాగ్ అయితే ఇంతేనండి. నెక్స్ట్ మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ వీడియో షేర్ చేస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్ అండి. అందరికీ thank you so much, thank you for watching. And next వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంటిల్ అండ్ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వండి, నచ్చిన వాళ్ళు కామెంట్ చేసేయండి. Thank you for watching.